కాలేజ్ చదివే రోజుల్లో టెన్త్ క్లాస్ టైంలో నేను దేవుడి దగ్గర ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న, మంచినీళ్ళు పోయడం, క్యూ లైన్లో నడపడం, ఇట్లాంటి.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు ఒక స్వాంతన చేకూర్చింది మానసికంగా.
హ్మ్. హ్మ్.
నేను అలాగని గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుంటేనే అని కాదు, దూరం నుంచి అమ్మవారిని చూసి దండం పెట్టుకుని వచ్చేసిన రోజులు ఉన్నాయి.
అవును. హ్మ్.
ఎందుకు ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి వాళ్ళ కష్టం చూస్తే వాళ్ళందరూ ఫీల్ అవుతారని చెప్పేసి అక్కడ యువతల పోలీసులు నుంచునే స్పాట్ నుంచి ఆ మర్రి చెట్టు ఉంటుంది అక్కడ, ఆ చెట్టు దగ్గర నుంచి దండం పెట్టుకుని వచ్చిన రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అక్కడ మెయిన్ ఏంటి, దేవుడి సేవ, దేవుడి తరపున ఆ భక్తులకి సేవ చేయటం.
అవును. హ్మ్.
మనం దేవుడి తరపున భక్తులకి సేవ చేయటం మనకిచ్చిన బాధ్యతని మనం మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, అంతా మంచి జరుగుతుంది.
హ్మ్. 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 టీటీడీ కొత్త చైర్మన్ రాగానే, నాయుడు గారు రాగానే ఆహ్, కొన్ని కొన్ని ప్రక్షాళనలు యా- అన్ని మార్పులు చేర్పులు చేయడం మొదలు పెట్టారు. కానీ దీని విషయంలో ఆయన దృష్టి పెట్టలేదా? ఇప్పుడు ఆయన కూడా నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఇది కంప్లీట్ గా అధికారుల తప్పుదు, అధికారులు తప్పుదు అని చేతులు ఎత్తేయాలా, చైర్మన్ కూడా ఒక పరీక్ష అనుకోవాలి.
ఇక్కడ బేసిక్గా ఇది గనక వీళ్ళ టైంలో జరిగి ఉంటే కరుణాకర్ రెడ్డి పాపం వాళ్ళ మనుషులు వచ్చారు, వీళ్ళ మనుషులు వచ్చారు, ఇవన్నీ నడుస్తుంది.
అవును. ఆ!
ఇక్కడ ఏంటంటే నాకు అవగాహన, నాకు అర్థమవుతున్నంత వరకు వీళ్ళ ముగ్గురు మధ్యన సమన్వయ లోపం ఉంది.
అవును. ఖచ్చితంగా.
ఎవరికి వాళ్ళు చంద్రబాబు గారిని మెప్పించే ప్రయత్నంలో ఉన్నారు.
హ్మ్.
ఈఓ, జేఈఓ, చైర్మన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారి మెప్పు పొందడం ప్లస్ మీడియా ద్వారా బాగా జరిగిపోతుందని ప్రొజెక్ట్ చేయడం మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
రియల్గా భక్తుల దగ్గర చేస్తున్నది తక్కువ, రియల్గా ఆలోచించి సమీక్షించట్ల.
హ్మ్. కానీ సార్ గతంలో ఇలాంటి